భారభరిత సేవ. భోగము లేదు, భాగ్యము లేదు, ఇంకెందుకండి జీవితం? పాదిరయ్యాడంటే పాదిరికి భోగము లేదట, భాగ్యము లేదట, భారభరిత సేవట. బాధలను వరించు సేవ. బాధలను వరిస్తారు. అబ్బాయి మంచి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, ఆ అబ్బాయి మళ్ళీ అందమైన అబ్బాయి కోసం చూస్తుంది. కానీ బాధలను వరించడం ఏమిటండి? బాధలను పెళ్లి చేసుకోవడం ఏమిటి? అవును, అది మధురమైన సేవే, అది భారభరితమైన సేవే, దానిలో ఏ శోభ లేదు. కానీ ఉన్నదొక శోభ, దేవుని యొక్క సేవకుడనే శోభ. ఆ శోభతో మీరు వర్ధిల్లుతూ చూడండి, ఇప్పుడు జరిగిన ప్రత్యక్ష సాక్ష్యం. చిన్న పనైనా మనం చేయాలి, పెద్ద పనైనా మనం చేయాలి. ఆ పని చేసినందువల్ల ఆయన కథెడ్రల్ గిరి ఏమీ తగ్గల. ఏమైనా తగ్గిందా? నెవర్. పెరిగింది, కానీ ఆయన స్థాయి ఏమీ తగ్గలేదు. నేను ఎందుకు చెబుతున్నానంటే దేవుడు మనకు అలా చూపిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఓ అసోసియేషన్ ఫామ్ అయింది. ఆ అసోసియేషన్లో కొంతమంది సంతోషించేవారు ఉండొచ్చు, ఆఫీస్ బేరర్స్లో కొంతమంది కొద్దిగా కినుక వహించేవారు ఉండొచ్చు. After all this is only tenure of 2 years. ఒక్క 2 సంవత్సరాల టెన్యూర్ ఇది. ఆఫ్టర్ ఆల్ కళ్ళు మూసి తెరిచే లోపు 2 ఏళ్ళు అయిపోద్ది. అసలు నా పదవి ఏంటి అని వెతుక్కునే లోపు సంవత్సరం అయిపోద్ది. ఏమైనా చేద్దాం అనుకునేపు మిగతా సంవత్సరం అయిపోద్ది. కాబట్టి ఎవరికి వాళ్ళే వచ్చే సంవత్సరం అంటే 2 ఏళ్ల తర్వాత క్రొత్త కమిటీ వస్తుంది. అంత మాత్రానికి ఇప్పుడున్న కమిటీలో ఒకవేళ బహుప్రాధాన్యత లేకపోయినా లేదా ప్రాధాన్యత లేకపోయినా మనం చిన్న పైననే చేయాలి. ఎగ్జిక్యూటివ్ కమిటీలోనైనా ఉండాలి, అధ్యక్షుడిగానైనా ఉండగలగాలి. అంత మాత్రానికి నేను అధ్యక్షుడిగా ఉండగలిగిన స్థానం నాది, నాకేదో వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు, జాయింట్.